అరే ఏం చేయలేదురా, నువ్వు పోతావు ఆయన దగ్గర ఒర్రుతావు, మీరిద్దరు కొట్లాడుతారు, వస్తున్నాం. ఆయన అటు వెళ్ళిపోతాడు, మనం ఇటు వస్తున్నాం, ఇక్కడ తిండి లేదు, ఆయనకు అవన్నీ చెప్పలేము.
ఆయన నడు వీడినాడు
బదులు పొందని లేఖ ఎందుకు వేస్తోందో కేక.
అన్నతో కొట్లాడిండు, ఈ పరిస్థితి వచ్చింది మాకు. అన్నుంటి వన్ ఉండకపోతుండే. ఒకడు చూడు ఇంకా హీరో లెవెల్ ఆ ఎలివేషన్ లోగో.
ఎవడైతే నాకేంటంట లక్డీ కపూల్.
ఇంత కూడా అర్థమవుతుంది ఆ బండిలో ఎప్పుడు అవసరం ఆ రోడ్ల మీద వద్దు రాబోయే అని 100 సార్లు చెప్పిన. ఆయనకు ఒకడు ఫోటో తీసి పంపించిండు, కథ ఆయన మాట్లాడతలే, ఈడు అలిగిండు. ఇదే ఉంది కథ.
మరి ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి.
ఏంటిది ఉంటే ఏమైతుంది?
అరే పరిస్థితి ఘోరంగా ఉందిరా, ఒక్కసారి ఆయన చెప్పిన
అదే అవసరం లేనా?
చెప్తున్నా నీ మంచి చెడ్డ తోటి పంతాలు పోవాకు బిడ్డ.
బ్లాక్ మెయిల్ చేస్తున్నాను ఏమో, ఆడు చెప్పింది నాకు వస్తా అంటుండు, కార్లో దిగిపోతుండు, రన్నింగ్ లో దిగిపోతుండు.
నేను ఇప్పుడు నేను హైదరాబాద్ లో పోను, ఆయన వచ్చేదాకా పోతా, నేను తీసుకునే పోతా.
వస్తాడులే,
అరే ఇంతమంది
నేను తీసుకో అన్న పెట్టుకో, అవసరం లేదు మాతో.
అరే బాబు నువ్వు చెప్తే వచ్చినాం కదా, కొంచెం అర్థం చేసుకోవాలి కదా నువ్వన్నా.
టార్చర్ చేయకుండా నాకు నేను వెళ్ళిపోతా మరి, వీడికి నేను చచ్చిపోతాను.
సైకోగాడు ఉన్నాడు, ఆ పిచ్చోడు. అరే
ఆగరా భయ్, అరే ఆగరా ఆగరా, ఎటు పోతున్నావురా? అరే ఆగరా భయ్, ఆగరా, అరే.
ఆ వీడియో వచ్చేసి ఏంటంటే మా పరిస్థితులు చూడండి ఎట్లా అయిపోయినా, ఇట్లనే ఉన్నాము. వీని మాట్లాడి ఇక్కడ చూడు, అగో ఆడ తిండి లేదు గంజి లేదు. ఇగో వీళ్ళు చూడు, ఇళ్ళ వండుకుర్రు. ఇగో చూడు ఒకసారి చూడు, ఇగో కూడు లేదు గంజి లేదు. అసలు ఏం జరిగింది ఏంది మీకు వివరంగా ఇప్పుడు అడుగుండి. ఎందు గురించి మాకు ఈ పరిస్థితి పట్టింది, ఏం పట్టింది అడుగు.
నువ్వు ఇదే దగ్గర కాదు.
అరే
చీకటయ్యింది లైఫ్ అంతా.
వీడైనాడు
కాదు అసలు చెప్తానే ఉన్నాము, స్టార్టింగ్ కే మొత్తుకుంటున్నాము, ఆయనకి చెప్తానే ఉన్నాము, తిండి లేదు, తిండికి తిండి లేదు, నీళ్లు లేవు, అసలు ఏడో బతుకుతున్నాం చూడు, ఏదో అడవిలో బతుకుతున్నాం. ఆడ ఏసీ రూమ్లలో వండేటోళ్ళము, తీసుకొచ్చి ఈడ పడేసి బతుకు చూడు ఎట్లయింది. అరే
చెప్తాడా నేనా నాడు.
అరే నీకు తిండి లేకుండా నిద్ర ఎట్లా పడుతుంది? కడుపు అంతా కడుపులో ఎలకలు ఉరుకుతున్నారా నాయన? అరే
అరే లేవురా, ఈ పరిస్థితి వచ్చింది మాకు.
లేవురా చెప్పు.
ఏమో పేరుంది, వాడు నడుపుతే ఇజ్జత్ పోతుంది. అరే లేవురా నాయనా, అరే
అరే అసలు ఏం జరిగిందో మీకు క్లారిటీ అసలు అన్న లేవన్న ఒకసారి చెప్పు, చెప్పు ఏం జరిగిందో వాళ్ళకు కూడా చెప్పనా?
లేవురా భయ్, అరే లేవురా భయ్.
ఏం చెప్తావు? బదనాం చేస్తావు.
మనం ఊకే ఆయన ముందు పోయారు.
బదనామా గంజి లేకుండా నువ్వు చెప్పింది అనుకుంటా నీ ఎంబడి తిరుగుడికిదా మాకు పరిస్థితి.
అరే వచ్చిన రోజు నుంచి అవే బట్టల మీద ఉన్నాం రా. అరే మా అయ్య ఆకలి అవుతుందిరా బాబు.
అందరూ జర అర్థం చేసుకోరా, పోదాం రా బాబు.
అరే అరే ఏం చేయలేదురా, నువ్వు పోతావు ఆయన దగ్గర ఒర్రుతావు, మీరిద్దరు కొట్లాడుతూ వస్తున్నాం.
నేనేం చేయాలి ఆయన రాకపోతే?
ఆయన అటు వెళ్ళిపోతాడు, మనం ఇటు వస్తున్నాం, ఇక్కడ తిండి లేదు, ఆయనకు అవన్నీ చెప్పలేము.
ఆయన నడు వీడి నడు.
బదులు పొందని లేఖ ఎందుకు వేస్తోందో కేక.
కిలోమీటర్ల కంటే ఎక్కువ పోదు. అన్నతో కొట్లాడిండు, ఈ పరిస్థితి వచ్చింది మాకు. అన్నుంటే ఇవన్నీ ఉండకపోతుండే. ఒకడు చూడు ఇంకా హీరో లెవెల్ ఆ ఎలివేషన్ లోగో
ఎవడైతే నాకేంటంట లకిడీ కప్పుల్.
అరే 2 నిమిషాలు
భయ్.
ఏంది ఈ వీడియో పెట్టి కూడా నన్ను నాశనం చేయరు.
మాట్లాడు, ఏంది మాకు ఈ పరిస్థితి చెప్పు.
అరే నాశనం కాదురా భయ్, బతుకులేదా చేయరా భయ్ నాకు. ఇంకో ఇప్పుడు ఏమని చేయి, మాకు చేయి, నువ్వు ఏమని చేయి.
ఫోన్ చేయరు కేపనకి,
కేపనకి చేసి ఏం చేయాలా? ఆయన ఇంకా పోలేదు హైదరాబాద్ అంటాడు.
అన్నకు చెప్పకని చెప్పు.
చెప్పు.
అన్నకు చెప్పకాను.
అరే ఆయన పక్కనే ఉంటాడు రా కేపన్న.
అరే చెప్పింది రా బాబు.
ఉండండి టైంలో.
అరే
పెట్టేది నాకెవడంట చెవిలో నప్పుల్.
రా బాబు, నువ్వు చెప్పుకుంటే అనుకుంటే ఇందాక వచ్చింది.
ఒక పూట తిని మూడు పూటలు బతుకుతున్నట్టు అవుతుంది పరిస్థితి అంతా. అరే అసలు ఎందుకురా ఈ లొల్లి? అరే
అరే నేను చెప్తా ఊరు ఏమైంది అసలు. ఇగో వీడు బండిలో ఎప్పుడు అవసరమా? వీడు బండిలో అయిపోయినందుకే ఇంతగానం కథ అయింది. ఇప్పుడు బట్టలు కూడా మార్చుకోక ఒక రోజు అవుతుంది, అంతగానం ఇబ్బంది పడుతున్నాం మేము. ఇంత కూడా అర్థమవుతుంది. ఆ బండిలో ఎప్పుడు అవసరమా రోడ్ల మీద? వద్దు రాబోయే అని 100 సార్లు చెప్పిన ఆయనకు ఒకడు ఫోటో తీసి పంపించిండు. కథ ఆయన మాట్లాడతలే, ఈడు అలిగిండు. ఇదే ఉంది కథ.
తెలుసా అన్న ఇట్లా అవుతుంది అని చెప్పి నాకేం తెలుసు? ఆయన పిలిస్తే వస్తాడు అనుకున్నా.
అరే తప్పు మనది ఉన్నప్పుడు కొంచెం తగ్గాలి రా, లేకపోతే బతుకులు ఇంకో ఇట్లా అవుతాయి. నీతో
నాకు కొంత తప్ప ఉందా? సాం సాం అర్థం చేసుకొని కొట్టిండు ఆయన, తప్పు కూడా ఉంది.
కాదురా, నువ్వు ఆయనతో కొట్లాడితే ఏమొస్తుందిరా నీకు?
మరి నాతో కొట్లాడితే ఆయనకేమొస్తుంది?
చెయ్యరా ఏదో ఒకటి. అరే ఆకలన్నా అవుతుందిరా
నేనేం చెయ్యాలా? నాకే ఎట్లనో ఉంది, నన్ను అడుగుతావు ఏందో ఏదో కూడా చెయ్యి అని చెప్పి.
అనుకోనే లేదే నాను కాదే.
గడ్డప్ప ఇగో ఇవన్నీ వద్దు. ఇగో నా దగ్గర ఒక 8,000 దాకా ఉన్నాయి. ఆ డీజిల్ గీజిల్ కొట్టించుకొని ఇంటికి వెళ్ళిపోదాం. మేము కూడా తినేసి వెళ్ళిపోదాం.
ఏ అవసరం లేదన్న.
నడవరు. నింట పోయ్యా.
నాకు
మళ్ళా అవసరం లేదా?
అరే వస్తే కడుపు నిండుతుంది, ఎప్పుడు చెప్తున్నా నేను.
చెప్పిన మాట నా బాధ అర్థం చేసుకోనా. ఇప్పుడు ఇంటికి పోయినాం అనుకో, ఇగో అక్క ఏమనుకుంటుంది, నా వల్ల వెళ్ళిపోయిండు, ఇంత కూడా చేత కాలని అనుకుంటుంది. అదేదో 10,000 ఉన్నాయి కదా, ఎంత ఉన్నాయి?
ఉన్నాయి రా, ఎంత రా నీకు ఎందుకు?
అవి నాకు తినిపి ఆకలి అవుతుందట. నాకు ఆకలి అయితలే,
అంటే ఎన్ని రోజులు వస్తాయిరా? ఎన్ని రోజులు ఉంటాం, ఎన్ని రోజులు తింటామా
అరే
తినూరు, నాకు ఎట్లా ఆకలి
పైసలు?
రూమ్ రెంట్లు ఏం కడతావు?
అయితలేదు.
మన కాటేజ్ తీసి పెట్టి ఈడ వీడు ఉంటున్నాం రా. రూమ్ రెంట్లు, డీజిల్, ఫుడ్ ఏడికెళ్ళి అవుతుంది
ఉండొచ్చు జంగల కార్లు ఆపి.
ఏంటంటే
జంగల్లా.
అన్ని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతుండు.
అరే వీడి మాటలు వింటే మనకు కూడా కూడు దొరకది, ఏం దొరకది.
నడు రాబాయ్ అమ్మ, నడు. అరే పోదాం నడు కట్టపా నడు, నడురా నా దియురి.
అరే నడ్రా, అరే నీకు దండం పెడతారా నడ్రా.
ఏడికన్నా ఇప్పుడు వద్దాను ఇంటికి.
అరే రాడరా బాయ్ నువ్వు నడు, కాలిపిల్లి ఊకే పనులన్నీ వేస్ట్ అవుతున్నాయి రా బాయ్, మీకు
అరే మళ్ళా ఆమె నన్ను కలదు అనుకుంటది కదా.
బట్టలు చూడు ఎట్లా వాసన వస్తున్నాయి.
అర్థమైతలేదు. గబ్బు వాసన వస్తుంది మనుషుల కానీ తెలుసా.
అరే ఒక్క రోజు వద్దామనుకున్నాం కదరా, ఇదంతా అవుతుందని మనకు తెలియదు కదరా భయ్.
నది చుట్టూ అద్దాలలో విడి విడి రూపాలు నువ్వు కాదంటున్నది నీవు.
అరే మేము చెప్పింది కూడా ఇన్రా బాయ్.
ఏ నేను పోతా అంటే వెళ్ళిపోరానా?
అంటే మేము వెళ్ళిపోమని మేము వచ్చినాం.
ఓ అవసరం లేదు, అరే వద్దు అవసరం, నేనే ఎత్తున్నా వెళ్ళిపోరా అన్న, తీసుకొని వెళ్ళిపోవాలి.
అరే నువ్వు చెప్పిందే ఇని వచ్చినాం కదరా.
అరే నడరా బాయ్ నువ్వు కూడా నడు.
ఒకటి ఏడుస్తురు.
పరిస్థితి అట్లా అయిందని ఏడుస్తున్నాం రా మేము. చేసినామా వచ్చినప్పటి నుంచి చేసినామా ఇట్లా? తిండి లేదురా, నువ్వు వండుకుంటున్నావు, మాకు ఆకలి అవుతుంది, బర్రెలాగా పెరిగినాము, తిండి ఉండొద్దా వాడికి?
అరే ఇప్పటిదాకా నువ్వు చెప్పి,
నేను తిన్నానా?
నువ్వు తినలేరా, నీకు ఆకలి అయితే లేదు, మాకు అవుతుంది కదా.
నేను తిన్నానా?
అరే ఏ కట్టప్ప నడు. అరే నడరా బాయ్ నిన్ను కూడా ఇచ్చుకుంటాను.
మీ ఎవరికి లేదు బాధ, నా ఒక్కరికి
అరే నువ్వు అది ఆ బండి లేకపోతే అయిపోవారా ఇదంతా.
అరే బండి కోసం కూడా కాదన్నా, వాళ్ళ ఆడపిల్లలు ఉన్నందుకు, చిన్న పిల్లలు ఉన్నందుకు
మళ్ళీ ఏంది మళ్ళా? అవురా బ్యాల్ చదువుకోమనే కదా ఆయన వద్దంటుండు.
సండే సాటర్డే పిలుస్తా అంటున్నా కదా,
ఏ అంత కాదు, కుల్లా చెప్తున్నా, నాకు మొత్తం తెలుసు. ఇమ్రాన్కి ఏంటంటే చిన్నపిల్లలది కంటెంట్ అనేది నాకు నచ్చలేదు. ఇంకోటి ఏంటంటే ఇంకో మహారాజు కొత్త ఇలా 5 సంవత్సరాల పిల్లని పట్టుకొచ్చిండు, అదే ఫ్రెండ్, ఆమె కూడా అస్సలకే నచ్చతలే.
ఎందుకు నచ్చుతలే?
నాకు తెలిసి అయితే ఆయన ఆడికేనే ఇమ్రాన్కి నచ్చుతలేదు. అప్పటికైనా జర ఆయన మొత్తం మారిపోయిన ఆయన నాకు అర్థమైంది.
అన్ని
ఇవన్నీ
ఆయన ఇదంతా
ఎప్పుడు అన్నమాట అంట, మా మాట
కథలన్నీ అప్పటికైనా అయిపోయింది.
నీకు అరే ఒక్క నిమిషం రా, అరే ఇంద్రా ఆయన ఇదంతా అరే అన్న సోపతి పట్టేది ఈడెందుకు నించుంటాం రా ఈ పరిస్థితి పెట్టుకొని?
ఓరింటారు, మా మాట ఓరింటారు, మీరు కూడా అన్న సోపదే పడతారు.
అరే ఊకే ఆయన సోపతే పడేది ఉంటే
ఆయన చేసేది ఎందుకు రా బే?
ఇగో ఆయనే వింటావా నా మాట వింటావా?
గండిగానం పనులు ఆపుకొని ఇటుదాకా రామరాబే మేము నడు. ఆయన
500 మీటర్ కన్నా ఉన్నారు కదా, మీరు కావాలంటే ఆకలి అయితే పోండి తినండి.
నీ కోసం నించొని నీకు సపోర్ట్ చేసి ఇప్పుడు అడవై నించోాలా నువ్వు లేక.
ఏ అసలు పోతా అంటే పోకటపా, నువ్వు ఓరి, మీ అందరు ఓరి.
అరే ఒక మాట రా, ఆయన
అరే నువ్వు చెప్తే వచ్చినామా లేదా?
అరే నాకు బాగా ఉరుపియకుర్రానా, ఏంది మీ టార్చరు?
అలాగు ఆ అమ్మాయి వద్దన్నది కూడా ఒక్క నిమిషం నేను చెప్పాను ఆ అమ్మాయిని ఎందుకు వద్దంటుండు, వాళ్ళ స్టడీస్ ఖరాబ్ అవుతున్నాయి ఇవన్నీ వద్దు.
ఎందుకు సండే ఖాళీ ఉంటారు కదా, ఓరు సాటర్డే చదువుకుంటారు,
సండే చదువుకోవద్దా? సండే చదవరు ఎవరు?
అయ్యి
సాటర్డే సండే చదువుకోరా?
అరే నువ్వు ఫస్ట్ నుంచి వాళ్ళతోనే చేసినావా?
చిన్నప్పటికైనా అమ్మాయిలు ఉంటేనే చేసిన ఈడు.
ఓరు ఫస్ట్ వద్దంటే అట్లా, ఫస్ట్ వద్దంటే వద్దు అనుకుంటున్నాను
వాళ్ళతోనే చేసినావా?
ఇప్పుడు వద్దంటుండు కదరా,
నేను. మధ్యలో ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళని ఎందుకు వద్దంటే ఇప్పుడు వీళ్ళని ఎందుకు వద్దంటారు?
ఇక జీవితాంతం వీళ్ళు లేకపోతే నువ్వు చెయ్యవు ఇక.
నేను అన్నానా?
మరి వద్దు, మరి ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి వాళ్ళు.
ఏంటిది ఉంటే ఏమవుతుంది?
అరే పరిస్థితి ఘోరంగా ఉందిరా, ఒక్కసారి ఆయన చెప్పిన ఏంట్రా,
వాళ్ళ ఆడ తీసుకో, అదే అవసరం లేనా?
చెప్తున్నా నీ మంచి చెడ్డ తోటి పంతాలు పోవాకు బిడ్డ.
నేను వాళ్ళ కోసం కాదు నేను వచ్చింది, వాళ్ళున్నారని వచ్చిందా నేను ఈడ అన్న కోసం వచ్చిన.
వాళ్ళని తీసుకురా రా మరి, వాళ్ళని తీసుకురా. మరి అన్న కోసం వచ్చిన, అన్న ఏం కావాలంటుండు, అన్న ఏం కావాలంటుండు అది చేద్దాం.
అన్న అర్థం చేసుకోవాలా? అంత దూరం వచ్చిన 250 కిలోమీటర్ ఆయన అర్థం చేసుకోవాలా?
మేము ఏడికైనా వచ్చినాం రా మేము.
ఓరు మీకు ఆ బాధ, తిండి బాధ ఉందిగా మీకు.
అరే తిండి బాధ.
అరే తిన్నావు కదరా కొంచెమన్నా.
నేను ఏడదైనా రాత్రి నిన్న అడిగాను తినలే నేను.
రాత్రే ఇచ్చిన వారా తడికి అప్ప అప్ప.
సరే అన్న, నాకు ఆకలని తిన్నా, మీకు సిగ్గుపడి మీరు తినలే, మీ ఇష్టం అది.
సిగ్గు.
ఓరి ఏ నాకు టార్చర్ చేయకురే
అరే మాకు కొంచెం తిండి పెట్టరు.
అరే మళ్ళీ ఎడికి పోతున్నావు రా నాయన గల్లకి.
ఊకే.
అరే నడరా ఇప్పటికే నువ్వు పెట్టిన బాధలు చాలు కానీ.
అరే నాకు ఏమో మీరు లేకపోయినా పర్లే అన్న, ఎట్లా అట్లా నాకు ఒకడొకరు లిఫ్ట్ ఇస్తారు, కావాలంటే ఎక్కువ వచ్చేస్తా ఏదో.
నీకు పరిస్థితి అర్థమవుతుంది. ఇట్రా ఇట్రా, నువ్వు కూడా రా, తీసుకొని రా, చూపిస్తా.
అరే చూడు
దా కారు తిరిగినావు కదా, ఏసేసుకొని తిరిగినాం కదా, దా నీకు కూడా చూపిస్తా. దా నువ్వు ఫస్ట్ దా,
చెయ్యొద్దు.
దా నువ్వు దా. నీకు చూపిస్తే ఇంకా మన పరిస్థితి.
ఏ పంచాయతీ ఇంతోని. అరే ఇంత మనం చెప్తున్నా మా మాటలైనా కొంచెమని వినాలి కదరా నువ్వు.
ఏ ఒర్ర కట్టాకు ఓకే.
చూడు ఒకసారి
ఇట్రా రారా బే, ఇట్రా ఒక్కోసారి ఇక్కడి ఇక్కడి అది ఇంకో బతుకు చూడు. ఒక్కటే పాయింట్ ఉంది,
ఆయన కారగా అడుక్కోరు పోయి అయిపోయాలి.
అడుక్కోండి.
ఒక్క పాయింట్ ఉంది.
ఆయన కారా కాదా అడుగుమని 74 కిలోమీటర్లు పోతుంది.
74 కిలోమీటర్లు.
74 కిలోమీటర్లు ఏడికి పోతావు?
వెనకాల పోయి పెట్రోల్ ఫుల్ టైం చేపించుకున్నావురా, ఉన్నాయి కదా.
పైసలు తర్వాత తర్వాత.
ఏంటి వెళ్ళిపోవచ్చు.
అరే ఇవే ఉల్టా సీదా మాటలు, ఆయన దగ్గర ఉల్టా సీదా మాటలు, ఈడ ఉల్టా సీదా మాటలు.
అరే ఇప్పుడు నువ్వు అట్లా అంటావు? అరే నడ్రా పోదాము. అరే చెప్పింది ఏంట్రా బాబు?
అరే నాకు మెంటల్ అయిపోయి.
అరే నువ్వు చేపిస్తున్నావురా మాకు మెంటలు.
డోర్లు పెట్టుకొని గీడులు పెట్టుకొని కథలు పడుతున్నావు అరా నువ్వు?
అరే నడ్రా, అరే నడ్రా,
నువ్వంటూ లేవంటూ కాని కలలకు.
నిద్ర వస్తున్నాను నాకు. అనేది ఓకే
ఏది ఏం చేస్తున్నావు?
ఊకున్న కొద్దీ నేను చెప్తున్నా అర్థం చేసుకోవాలా.
ఏం చేస్తున్నాడు?
చెప్తే వినాడు.
చెప్పేటట్టున్నాం రా బాయ్.
వీడిని నమ్ముకొని మనం వచ్చినాం, మనం ఎండ పెట్టుకుంటున్నాము. వానికి ఏం అనిపిస్తుంది?
అరే పెదాలు ఎండిపోతున్నాయి రా.
తిన్నాడుగా,
ఏ పని చేస్తున్నావు?
ఏ పైన చేస్తే తెచ్చిస్తాను నీకు.
ఏ పనికేం చేస్తున్నావు? ఆయన ఇంకా హైదరాబాద్ వాళ్ళు చెప్పులతో కొడతాడు.
అరే ఆయన దగ్గరనే ఉంటాడు రా ఆయన.
హలో కేవనా ఏడును? అరే ఇలా ఆకలి అవుతుందంట అన్న, మరి
అరే చేయనా తిండిదే అన్న ప్లీజ్ కేపనా,
అరే పట్టుకరా, ఆకలి అవుతుంది.
ఇలా ఆకలి అవుతుందంటనా?
నీకైతలేరా?
అవుతున్నా.
తినవు కదా నువ్వు ఇప్పుడు తెస్తే.
ఓ కేపనా ఫోన్ చేసి కేపనా చేసిన వస్తున్నాడు తినూరి చాలు.
అంటే తిండి తెప్పిస్తావు కానీ ఇడికైతే రావు.
రాను నేను రాను.
అరే కొంచెం అర్థం చేసుకోరా.
అరే ఎన్ని రోజులు బతుకుతాం రా ఈడ?
ఏంటంటే టార్చర్ చేయకుండా నాకు నేను వెళ్ళిపోతా మరి, వీడికి చచ్చిపోతాను.
అరే మళ్ళా అరే వచ్చేటట్టుంది, ఆగురా రే.
సైకో గాడు ఉన్నాడు ఆ పిచ్చోడు.
అరే అరే ఆగురా, అరే ఆగురా భయ్, అరే ఆగురా ఆగురా, ఎటు పోతున్నావు రా?
అరే
అరే ఆగురా భయ్, ఆగురా. అరే
అరే కాదు, కొంచెం అర్థం చేసుకోవాలి.
ఏ కొట్టకు మరి, కొట్టకు వదిలేసి ఎందుకు కొడుతున్నావు?
అరే ఎన్నిసార్లు చెప్తారు భయ్ ఆయనకి? మరి చచ్చిపోతే ఎవరు బాధ్యత? మనం వెంబడొస్తున్నాంగా.
కేపని వచ్చింది, కేపని వస్తున్నాడు.
అరే చూడనా మళ్ళా
ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు?
అరే చచ్చిపోతా చచ్చిపోతా అని.
అరే ఆ వీడియో ఆపు, అన్నిటికీ పెట్టు వీడియో.
మరి వీడియో పెట్టంట మరి తెలియద్దా?
అరే ప్రతిదానికి సావేనారా?
దీంట్లో ఉన్న అన్నీ తిడతారు కదా.
అరే నేను తిట్టుడు కాదురా. అరే నీకు
కాదు, అది కాదు, మీరేంది పరిస్థితి
అరే చూడనాయుడు
ఏంది?
అరే ప్రతిదానికి వెళ్తున్నాడా చచ్చిపోతా చచ్చిపోతా అని.
బబ్బు బబ్బు
మళ్ళా మళ్ళీ చెప్తున్నా
అన్నా ఇంకో ఈడు చెప్పినా వినకపోతే చచ్చిపోతా అంటు.
బబ్బు బబ్బు ఇక్కడ ఎందుకున్నారు ఆయన కూడా?
నేను పోను, నేను శ్రీశైలం పోవచ్చు.
దేనికి? ఏ కట్టప్ప
శ్రీశైలం
అన్నా ఇంకో ఈడు
కట్టప్ప వెళ్ళలే మీరు?
అన్న ఇప్పుడు నేను అడిగి పోయినా అనుకో, అక్క నా
వెళ్ళని ఆగానా ఆగా
వెళ్ళరా?
వల్ల లొల్లి చేసుకొని పోయినా అంటారు ఆయన.
అరే వీడు ఇంటలేడన్నా,
ఆగా అన్నా
మీరు వెళ్ళరా?
వీడు పోనిస్తలే.
అన్న ఒక్క నిమిషం వినా ఇంకో అన్నా ఆడు ఏమన్నా అంటే అరే ఆడు చచ్చిపోతా అంటున్నా మేము ఆడు చెప్పినట్టు వినకపోతే.
ఏది పోలీసులే? మరి ఇక్కడ ఎందుకున్నారు? అరే అరే మెంటల్ అక్కడ ఉండొచ్చు కదా మన దగ్గర, ఇక్కడ ఎందుకున్నారు వెళ్ళకపోతే?
అగో ఆడ చూడు.
కొడుతుండు ఓరు ఇంకోరు అన్న వద్దు వద్దనా
ఎవరు? అదే నాకు చెప్పొచ్చు కదా బాబు, నాకు చెప్పొచ్చు కదా. ఏంది
అరే మాట వింటలేడన్నా, దేనికైనా చచ్చిపోతా చచ్చిపోతా బ్లాక్ మెయిల్ చేస్తుండు,
అలా ఎంత మొండి తయారైంది తెలుసా? ఏమనంటే చచ్చిపోతా, ఏమనంటే చచ్చిపోతా, అల్లకే పోతున్నాడు.
బ్లాక్ మెయిల్ చేస్తుండు మొత్తం. అన్నా ఇంత బ్లాక్ మెయిల్ చేస్తున్నాను ఏమో, ఆడు చెప్పింది వినకపోతే చస్తా అంటుండు, కార్లకే దిగిపోతుండు, రన్నింగ్ లో దిగిపోతుండు.
ఏమైందిరా బాబు, ఏమైంది?
వద్దనా. ఇగో నేను ఇప్పుడు హైదరాబాద్కి పోను, ఆయన వచ్చేదాకా పోతా, నేను తీసుకునే పోతా.
వస్తాడులే. నా హోటల్ పెట్టుకొని వేరే వాళ్ళ రూమ్ లో ఏంది?
నడు నడు కడప.
అరే అన్న ఇంటుండా అన్నాడు అసలు గింత ఉంటా చచ్చిపోతా చచ్చిపోతా ఎవరికి వస్తామన్నా?
అయినా
వద్దానా నేను రాము
అరే బాబు ఎక్కువ మాట్లాడక చెప్తున్నా.
అయినా అయినా నువ్వు ఏ చెప్పేది
అరే ఆయన
అన్నా నిన్న నుంచి కొడుతున్నా నా కూడా.
చెప్పేది నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఎందుకు
అరే అన్న చచ్చిపోతా అంటే మన ఎంబడొచ్చి ఎవరు బాధ్యులు అన్నా? మాకే అంటారు కదా వాడికి ఏమైనా అయితే.
వాళ్ళైతే టార్చర్ చేస్తారు.
మరి ముందు అక్కడి నుంచి వచ్చినప్పుడు లేదా నీకు?
అరే ఏదో తీసుకోపోయాము అన్నమాట
ఏ నీకు ఆకలైతే పోయి తినిపో,
మరి
అరే చెప్పిండని వచ్చినామన్నా వీడు చెప్పిండని.
తినిపో పోయి, నాకు ఆకలైతేలే.
సగం సగం దిమాక్ అయింది మీకు.
అన్న అన్నుండా అన్నాడు, అన్న అన్నుండా ఆడ.
మీరు పాండి, మీరు బయట. అన్న ఉన్నాడు, ఇప్పుడు మీరు వెళ్ళిన తర్వాత ఇంకా వేస్తాడు ఇంకా అన్న, అర్థమైందా?
ఈడాడికి ఈడొకలాగా ఉంటాడు, ఆడికి రాగానేమో ఇంకొకలాగా అవుతుండు.
మీకు పంపించినప్పుడు వెళ్ళిపోవాల్సింది
అరే ఫోన్
ఆడు బ్లాక్ మెయిల్
బాబు.
ఇస్తలేడన్నా,
చేస్తుండన్నా.
చెప్పుంటే అప్పుడు అన్న చెప్పుంటే వెళ్ళిపోయింటే అయిపోయింటే కదా.
వెళ్ళిపోతే ఆడేమైతే తెలుసా అన్న, అక్క ఏమో నా వల్ల వెళ్ళింది, ఇవన్నీ కారణాలు చెప్తుండు, వాళ్ళ మమ్మీతో వెళ్ళింది అదని చెప్పి ఉత్తి ఉత్తి చెప్తుండు, నా వల్లనే పోయిందని చెప్పుకుంటా అనుకుంటుంది ఆయన ఆమె.
అరే నాకు అక్కడికి వెళ్ళి నాకు ఫోన్ చేపించచ్చు కదా.
వద్దానా అయినారు ఎవరు, నేను ఖరాబ్ అవుతా,
అన్నా నువ్వు ఇంత ఉన్నావనుకో నువ్వు ఇంత చంపేస్తావన్నా.
నిన్ను కూడా మార్చేస్తాడు
ఏమైందిరా బాబు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
అంతా బ్లాక్ మెయిల్ చేస్తున్నాను, అటు ఉరుకుతుండు ఇటు ఉరుకుతుండు, కార్లకేం దిగుతుండు.
ఎందుకురా?
చచ్చిపోవాలా నేను,
ఏందిరా బాబు?
అరే కాదురా భయ్, అరే
చచ్చిపోవాలా నేను?
ఎవరు
ఇంత సిద్ధి చేస్తున్నాం రా
అరే
అగో ఎట్లా
బాబు.
అట్లనే అంటారు
మాట్లాడుతుంది
బాబు
వీళ్ళు అన్న, వీళ్ళు అట్లనే అంటారు అన్న నిన్న నుంచి.
వస్తున్నాయి నీకు చూస్తున్నా, ఏం దొరలుకుంటా?
ఏడవక ఒర్రుకుంటా కూర్చుంటు నీళ్ళతోని. ఈయన అర్థం చేసుకుంటుండు,
అరే నడు ఏ కడప.
ఆ ఫస్ట్ ఏ ఫస్ట్ తినండి తినండి పాండి,
వీళ్ళు ఎవరు అర్థం చేసుకుంటలే.
అన్నా? నీ కాలు ముక్తమన్నా
ఏ పాండి
నేను కాలు మొక్కుతా అన్న, నువ్వు పోయి తినేసి రాపో.
నడువన్నా, అరే అర్థం చేసుకో అన్నా.
నాకు వద్దన్న, నాకు ఆకలి అయితలే
గంగు.
అరే పెద్ద ఆయన చెప్పిన మాటలన్నీ ఇంద్రాజరా.
అన్న, నాకు ఆకలి అయితలే, నీకు తిండికి వచ్చినా పోయి తినరా.
అరే ఇంతమంది బతిమలాడుతుంటే ఇంత
కొట్టుగా అంటే మాకు కొట్టి కొట్టి సాయం చేస్తారు ఇంద్రా బాబు, మేము అర్థం కాదు.
నిన్న నుంచి కొడతానా? అరే నేను తీసుకోవా అన్న పెట్టుకో, అవసరం లేదు మాతో.
అరే బాబు నువ్వు చెప్తే వచ్చినాం కదా, కొంచెం అర్థం చేసుకోవాలి కదా నువ్వన్నా.
వద్దానా? నువ్వు తీసుకొని ఒకటే కొడుతున్నావు.
వడ్లే అన్నా మాట్లాడాను, వడ్లే వడ్లే తాడు.
ఏ ఉండు ఏ ఉండు ఏ బాబు పోదాం పారా, మన కాటేగారు పోదాం పారా.
నిన్న నుంచి కొడుతుండు ఒకటే. నేను నిన్న ఉంటా, వద్దా? నేను కాలు మొక్కుతా, వద్దు, నేను రాను.
అరే కాలు మొక్కుతూ పారా బాబు, నీకు దండం పెడతా పారా నాయన. ఏ ఏ పా, మీరు వెళ్ళు.
వద్దు, నేను నిన్నే ఉంటా.
ఏ పా, మీరు వెళ్ళండి. ఇదిగో ఓయ్, కాటేగారికి వెళ్తారా హైదరాబాద్కి వెళ్తారా?
హైదరాబాద్ పోతామన్నా, హైదరాబాద్
కాటేకి వెళ్తారా హైదరాబాద్కి వెళ్తారా?
ఫస్ట్ తిండి తిండి తిండి
పోతామన్నా.
పైసలు ఉన్నాయా?
పైసలు
పైసలు ఉన్నాయా ఛార్జీకి?
అన్న నేను వద్దు, నాకు అవసరం లేదు, వద్దు పైసలు
ఏ ఉన్నాయా?
అరే ఉల్టా చెప్పకరా మేము మళ్ళా ఉన్నాయి పైసలు ఉన్నాయి.
పైసలు మీరు తిన్నారా?
తినలేదన్నా, లేదన్నా.
మెక్కిర్రా? మేసిర్రా? మా మేయకుండా నడిచి ఇక్కడే ఉన్నారు కదా. పైసలు తీసుకోండి, పైసలు తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వద్దు, నేను పోను, నేను పోను.
తలకాయ నడిచి చేయకండి నా దగ్గర. ఏదో పట్టు
తీసుకోకు, వద్దు.
పట్టు, తీసుకో తీసుకో, తినేసి
తిండి కన్నా వస్తాయిరా.
ఆయన ముఖం వాడానా జర ప్లీజ్.
బస్సు ఎక్కి వెళ్ళిపోండి. పట్టు పట్టు, ఇదిగో
అరే చూడనా ఎంత పెద్ద మాటలు మాట్లాడుతూ పడే అని.
దారా భయ్.
ఆడు తిన్నాడా ఇప్పుడు?
నేను తిననా?
ఆడు తిన్నాడు అన్నము పడే అంటున్నా
నేను
నేను తినను.
రా భయ్.
తినిపిస్తా.
అరే ఉన్నాయన్న పైసలు ఉన్నాయి, దారా భయ్.
పద కాటేకి పండి, పద మన కాటేకి పా, తినిపిద్దాం పా, పండి పా,
వద్దు, ఉన్నాను పైసలు వద్దు. ఈయనకి చచ్చిపోతున్నాను ఈయనకి.
ఆకలి అవుతుందిరా, ఆకలి అవుతుందిరా భయ్, ఆకలి అవుతుందిరా.
గుండాలకి వద్దు, అవసరం లేదు. తిను, తినలేదు.
పద.
ఒక్క జత మీద వచ్చిన బట్టలు ఏడున్నాయన్నా?
బట్టలు ఏం లేవా?
చార్జర్లు కూడా లేవు అన్న.
బట్టలు లేకున్నారు అట్లే.
ఒకటే జత మీద వచ్చినామన్నా.
పాడి పాడి పాడి. మీకు మీ అవతారాలు మీరు కథ పా పా. బండి స్టార్ట్ చేయి. మీకు అదే చెప్పాలి కదా ఇక్కడ. బండి బండి ఎక్కు, బండి ఎక్కు.
నేను హైదరాబాద్ పోతున్నా, మెట్రో.
ఇగో దింపు, గ్లాస్ దింపు. ఎక్కడ ఆపకుండా, ఎక్కడ ఆపకుండా చెక్అవుట్ అయిపోవాలి ఇక్కడ నుంచి
నేను చెప్తా అడిగి.
ఏడికన్నా అన్నా?
హైదరాబాద్.
హైదరాబాద్.
ఇగో నోరు మూసుకొని ఉండు.
సరే, హైదరాబాద్ హైదరాబాద్ నాడు.
ఎక్కు ఎక్కువ కిరికిరికి రావబాకు.
ఉన్నాయి
పైసలు
అరే ఆన్కి చెప్పన్నా అన్నా,
ఉన్నాయి పైసలు ఉన్నాయి,
పైసలా
అన్నా ఆన్కి
ఉన్నాయి ఉన్నాయి
ఏడున్నాయి పైసలు?
చెప్పాను, ఆడు ఇంటలేడన్నా, దుంకేస్తుండు
ఇగో ఇగో పైసలు
ఉన్నాయన్న. ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, ఫోన్ పేలు ఉన్నాయి.
పట్టు తీసుకో.
అన్నా. ఆన్కి చెప్పాను, ఆడు దుంకేస్తున్నా నాకు.
ఏ పైసలు ఇచ్చేద్దాం కానీ వద్దు.
ఏ ఆడ పెట్టినారా బాయ్ ఇంటికి పోయినాక కొట్టే.
ఇగో అన్నం తిను. ఇగో ముందుకెళ్ళి అన్నం తినేసి అటు నుంచి వెళ్ళిపోయి నేను తీసుకుని వస్తాను. ఫోన్ ఫోన్ వెళ్ళిపోండి బాయ్.
సరే అన్న, బాయ్.
అలాగే చేయకండి, ఫోన్ పోనీ.